ఓం శ్రీ మాత్రే నమః. ఓం నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమస్తే. ఓం నమ శివాయ. హర హర శంభో శంకర. విఘ్న వినాయకం గణాధిపతి. ఓం హర. ఈరోజు పౌర్ణమి, గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి రోజు అమ్మవారికి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు మధురానగర్ విజయవాడ బాపూజీ రోడ్ నందు వెలసి ఉన్న శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారికి గురు పౌర్ణమి రోజు పూజా కార్యక్రమం అనేది చేస్తున్నాం. మహాకాళి, మహాదుర్గ, మహాలక్ష్మి, నాగేంద్రాయ, నాగాభరణాయ, నాగరాజాయ, నాగలోకాయ. ఈ దేవతలందరికీ షోడోపచార పూజలు చేసి అమ్మవారికి శ్రీచక్రానికి పూజలు అనేది జరపడానికి ముందుగా ప్రారంభం అనేది చేస్తున్నాం. గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ గురువుల్ని పూజ చేసుకొని భగవంతుణ్ణి ధ్యానించుకొని భగవంతుడిని పూజించి గురువుల దగ్గర నుంచి భగవంతుడి దగ్గర నుంచి ఆశీర్వచనం పొందటం కోసం ఈరోజు గుడి గుడికి కానీ గురువుల దగ్గరికి కానీ ఎవరి స్థానం ఎవరికి ఏ స్థానాన్ని అనుగ్రహించి ఉంటే ఆ స్థానానికి వెళ్ళి పూజ కైంకర్యం చేసుకుంటారు. ఈ గురు పౌర్ణమికి భక్తులందరికీ అనుకూలంగా ఉండి ఆయు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని త్రి త్రిశక్తులైన ఈ అమ్మవారిని దుర్గా, మహాకాళి, మహాదుర్గ, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ త్రిశక్తుల్ని ప్రార్థిస్తున్నాను.
మహాకాళి మహాలక్ష్మి మహా హరి ఓం. హరి ఓం. హరి ఓం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి త్రి త్రిశక్తి మాత నమో నమః. నాగలక్ష్మీ దేవ్యే నమో నమః. విజయవాడ మధురానగర్ బాబూజీ రోడ్ నాగలక్ష్మి మాత శక్తిపీఠం నుంచి ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమిగా వ్యవహారంలో ఉంది. అమ్మవారికి ఆషాఢ మాసంలో శాకాంబరి అలంకరణ భవనాలతో అమ్మవారి అనుగ్రహానికై ఆషాఢ మాసంలో అత్యధికంగా పూజలు జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఈ పరమ పవిత్రమైన రోజున మన శక్తి పీఠంలో కూడా యావశక్తిగా ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా మన పీఠానికి సంబంధించి అనేకమైన ఊళ్ళ నుంచి భక్తులు వేంచేశారు. వారి సన్నిధిలో ప్రాతకాలంలో అమ్మవారికి అష్టోత్తర శతనామ పూజ అభిషేకాలు జరుగుతున్నవి. కావున యావన్ మంది భక్తులు వీక్షించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమ కల్మషం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవము పాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్లిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. చతుర్భుజే చంద్రకళా వసంతే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మి దేవి నమః. ప్రాతకాల యావశక్తి పూజాంచ ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతేషు భూమిపారక ఏతేషు విరోధేన కర్మ బ్రహ్మకర్మ సమారంభే శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతహే. అగజానన పద్మార్కం గజానన మర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం లక్ష్మీనారాయణ అభినవ ఉమామహేశ్వర అభినవ వాణీరనిగం శశి పంద్రాభినవ అరుంధతి విష్ణుభినవ సీతారామాభ్యన మైత్రేయి కాత్యాయని యజ్ఞవల్కోభ్యన సర్వదిగ్దేవతాభ్యన రాష్ట్రదేవత గ్రామదేవత గృహదేవ నవగ్రహాది ఇంద్రాది అష్టదిక్పాలక అతిదేవత పంచపాలక దేవతాభ్యో నమః. ముహూర్తో ముహూర్తోస్తు సుముహూర్తోస్తు. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం మహ జనః ఓం తప ఓం సత్యం ఓం తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం ప్రయుంజనం తమ శ్రీ గోవింద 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 మహావిష్ణు రాజాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీ నాగలక్ష్మి శ్రీ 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 నాగలక్ష్మీ మాతా శక్తిపీఠం ప్రాతకాల యావ శక్తి పూజాంచ సర్వ యజమాని యజమానస్య గోత్రోద్భవస్య
ముద్దల గోత్రం ముద్దల గోత్రం కురుమూర్తి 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 కురుమూర్తి
ముద్దళ్ళ గోత్రోద్భవస్య విష్ణుమూర్తి త్రిమూర్తి నామధేయస్య కురుమూర్తి గురుమూర్తి నామధేయస్య కురు
కురుమూర్తి కాదు, కురు కురుమూర్తి.
కురుమూర్తి
కురుమూర్తి కురుమూర్తి నామధేయస్య ఇంకా
భార్య సైదమ్మ సైదమ్మ
తైలమ్మ సైదమ్మ సైదమ్మ సాధారణ పత్ని సైదమ్మ నామధేయస్య శశ స్వపుత్రకస్య శశాంక్ నామధేయస్య స్వపుత్రకస్య హేమలత నామధేయస్య
శశాంక్ కొడుకు హేమలత అమ్మ ఈశ్వరమ్మ అమ్మ ఈశ్వర
మాతా ఈశ్వరమ్మ నామధేయస్య కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మమ నామ నక్షత్ర జన్మ నక్షత్ర నామరాశి జన్మరాశి నవగ్రహాది ఇంద్రాది అష్టదిక్పాలకాది అతిదేవత పంచపాలక దేవత అనుగ్రహ ప్రీత్యర్థం శ్రీ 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 నాగలక్ష్మీ మాత పరిపూర్ణ అనుగ్రహ ప్రీత్యర్థం. ఈ యొక్క భక్తుడు ఏ ఊరు నుంచి వచ్చేసాను?
వనపర్తి జిల్లా తెలంగాణ.
వనపర్తి జిల్లా నుంచి అమ్మవారి అనుగ్రహం కోసమై తరలి వచ్చారు. ఆయన మనో అభిప్రాయాలని మీతో పంచుకుంటారు. మీరు అమ్మవారి గురించి చెప్పండి కొంచెం.
ఇట ఇటమ్మా
ఇదే ఫస్ట్ రావటమా? ఇంత క్రితం వచ్చారా? ఇంత క్రితం ఎప్పుడన్నా వచ్చారా? ఇదే రావటం ఫస్ట్గా తెలిసి వచ్చానని చెప్పండి.
ఇప్పుడే ఫస్ట్ రావడం. మా విజయ తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా.
విజయ
నా పేరు కురుమూర్తి. నేను అమ్మవారు యూట్యూబ్లో చూడడం జరిగింది.
అది
అమ్మవారు గురించి తెలుసుకోవడం జరిగింది. అమ్మవారు ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నేను ఇక్కడ వచ్చి నా కోరికలు అమ్మవారికి చెప్పుకొని అమ్మవారు దీవెన ఆశీర్వాదం పొంది వెళ్ళాను వెళ్ళాలని వచ్చినాను.
అమ్మవారి ఆశీర్వాదం అది
అమ్మవారి దయ వల్ల నా కుటుంబం అంతా మంచిగా ఉండాలని ఆశిస్తున్నాను.
అంటే మళ్ళీ మళ్ళీ వస్తాను.
మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం వస్తానని ఆశిస్తున్నాను.
ఇట్రాయ్యా.
గణానాంత్వా గణపతిం అవామహే కవిం కవీనాముపమస్తమస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాసు బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
కుంకుమ లేదు, పెట్టుకో
ఓం నమో నారాయణాయ భగవతే వాసుదేవాయ దేవకీ నందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమామి నమః.
కుంకుమ.
అష్టోత్తరం చేద్దాం. కుంకుమ దీపం స్వామిని. హరి ఓం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యే నమః. యావశక్తి ప్రాతకాల అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే. హరి ఓం. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధయే నమః, విభావత్యే నమః, ఓం ఆదిత్యాయ నమః, దీప్త్యాయ నమః, దీప్త్యాయ నమః, వసుధాయ నమః, వసుధారణ్య నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షి నమః, క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, బుద్ధయ నమః, అనగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తే నమః, ఓం లోకశోక వినాశనాయ నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మాస్తాయ నమః, పద్మాక్షయ నమః, పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవి నమః, ఓం పద్మినే నమః, పద్మగంజినే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాముక్తే నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రసహోదరి చతుర్భుజాయ నమః, ఇందిరాయ నమః, ఇంద్రశీతలాయ నమః, ఆహ్లాద్యన్యాయ నమః, భూషణే నమః, శివాయ నమః, శివంకరే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజన్యే నమః, భూషణే నమః, దారిద్ర్యనాశినే నమః, పీతి పుష్కరణే నమః, శాంతాయ నమః, ఓం శుక్లమాల్యాంబరదాయ శ్రీయై నమః, భాస్కరాయ నమః, బిలవనిలయాయ నమః, వరారోహాయ నమః, యశస్వి నమః, వసుధారాయ నమః, ఉదాంగరాగాయ నమః, ఓం హరిణ్యై నమః, హేమాలిన్యై నమః, ధనదానికత్యై నమః, సిద్ధే నమః, శ్రైన సౌమ్యాయ నమః, శుభప్రదాయ నమః, ఓం నృపవేష్మ గతానందాయ నమః, వరలక్ష్మీ నమః, సుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్య ప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాం దేవి నమః, విష్ణు వక్షస్థలజితాయ నమః, ఓం విష్ణుపత్ని నమః, ప్రసన్నాక్షి నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్య దంసినే నమః, దేవి నమః, ఓం సర్వప్రద నివారిణ నవదుర్గాయ నమః, మహాకాళీ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః, త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వరి నమామి నమః. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. శ్రీమాతా మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య కోదాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచధర్మాత్ర సాయి గరిజ అరుణ ప్రభాభవన మధ్య బ్రహ్మాండ మండల చంపకా శోక పున్నాగా సౌగంధి లసత్కృత కురువిందమణి శ్రేణి కణకోడీర పండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిత సశోభిత ముఖ చంద్ర కళంకాభ ముఖనాభ విశేష వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లుక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నానావిధ అష్టోత్తర శతనామ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. శ్రీగంధలేపనం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. కరిష్యామి. సాధ్యం త్రివర్తి సింహ సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినా యోజితం ప్రియం గృహేణ మంగళదీపం త్రైలోక్య తిమిరాహం ధూపదీపానంతరం యావశక్తి అనుగ్రహిత్యర్థం అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. అవసర నైవేద్యం సమర్పయామి. శ్రీగంధలేపనం సమర్పయామి. ఓం భూర్భువో తస్స వితరు పొళ్ళయ్యను పెట్టండి. బోళం స భోగి పలైస కర్పూరై నాగవల్లి దళైచితం ముక్తాసూర్ణ సమాయుక్తం తాంబూలం స అవసర నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః.
యావశక్తి పూజ గంట కొడతా. స్వహ ఓం అపానాయ స్వహ ఓం యానాయ స్వహ ఓం ఉదానాయ స్వహ ఓం సమానాయ స్వహ ఓం బ్రాహ్మణే స్వాహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. పౌదం ప్రక్షాళయామి. ముఖే ఆచమనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేద్యరాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రు విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకాన శ్రీనివాసాయ మంగళం. శేషాద్రి శిఖరాన శిరముగా నిలసిన శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం నీరాజనం నిలువెత్తు నీరాజనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఓం నమః శివాయ.
సర్వదేవతా స్వరూపిణి శ్రీ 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 నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. ప్రాతకాలార్చనాంచ మహామంగళ నీరాజనం దర్శయామి.
మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ పరపరంబిక ఓం సర్వదేవతాం ఓం త్రిశక్తి మాంబికం రక్ష రక్ష మాహేశ్వరి ఓం నమో నమస్తుభ్యం ఓం నమో. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీకృష్ణాయ శ్రీకృష్ణాయ దామోదరాయ.
జై జై శ్రీమన్నారాయణ.